మా కర్మకి అన్నీ మొదలవుతూ ఉంటాయి. మాకు ఏదో ఒకటి జరుగుతూనే ఉందన్నమాట. అసలు ఒకటి బెసరకొకటి ఒకటి మేము తేరుకునే పరిస్థితి అయితే రావట్లేదు మాకు ఎందుకనో. ఈ చేతికి అయిగోండి రాడ్లు వేశారు, చూస్తున్నారా, క్లీన్ చేస్తున్నారు చెయ్యి. అది వచ్చేసి మా చిన్నబాబు కుశాల్ కుమార్ అనమాట. వాడికే కింద పడి చెయ్యి పూర్తిగా విరిగిపోయింది. అక్కడ మణికట్టు కాడ విరిగిపోతే 3 రాడ్లు వేశారు.
నాకు అటు పక్క వచ్చారా? అటు పక్క ఫస్ట్.
కనిపిస్తున్నాయా? క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి. అసలు ఏందోలే మా పరిస్థితికి, ఏందో మూలిగే నెత్తిన తాటికాయ పడింది అన్నట్టు.
6 నెలలుగా సంవత్సరాలు అవుతుంది.
అసలు మేమే అంతంత మాత్రం మాకు ఇంట్లో జరుగుదల అంతంత మాత్రం చేసుకుంటే తినాలి, లేకుంటే లేదు.
మూడో సంవత్సరం. ఆపరేషన్ డేట్ ఎదురిచ్చారు.
అలాంటి మాకు ఒకటి పోయేసరికి ఒకటి. ఈ అబ్బాయికి ఎంత సంవత్సరం కూడా అవట్ల చెవు ఆపరేషన్ చేసి. పుట్టడమే అవిటిగా పుట్టాడు పిల్లోడు. ఇప్పటికి 5-6 ఆపరేషన్లు చేయించాము నోటికి, నోటి గ్రహణం మురితో పుడితే. అది జాలేదన్నట్టు ఇప్పుడు ఇది చెయ్యి అనవసరంగా ఆడుకుంటా ఆడుకుంటా జారి కింద పడి చెయ్యి ఇరగ్గొట్టుకున్నాడు. అసలుకి ఆదివారం రోజు అనమాట ఇది జరిగింది. అందుకే 4 రోజుల నుంచి వీడియోలు పెట్టకపోవటానికి కారణం కూడా ఇదేనమాట. 4 రోజులు అవుతుంది హాస్పిటల్లోనే ఉన్నామన్నమాట. ఫస్ట్ ఫస్ట్ చెయ్యి ఇరగంగానే హాస్పిటల్కి తీసుకొచ్చాము. అదిగో ఇప్పుడే ఆపరేషన్ చేసి తీసుకొచ్చారనమాట. ఇప్పుడే ఆపరేషన్ అయింది. మా అమ్మ పడుకోబెడుతుంది చిన్నగా. ఆపరేషన్ థియేటర్లో నుంచి ఐసీయూలోకి తీసుకొచ్చారు ఇప్పుడు. ఫస్ట్ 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 వెళ్ళంగానే ఏం జరిగిందంటే, వేరే చోట పడ్డాడనమాట వాడు. వేరే చోట పడితే అక్కడ వాళ్ళు ఫోన్ చేశారు నాకు, బాబు కింద పడ్డాడు మీ అబ్బాయి, త్వరగా రాండి, చెయ్యి వంకర వచ్చేసిందని ఫోన్ చేశారు. హడావిడిగా వెళ్ళాను. వెళ్ళేసరికి చెయ్యి చూసేసరికి నాకు భయం వేసింది. చెయ్యి వంకర వచ్చింది. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళంగానే పోయిన రోజు చూశారు. అది నేనేందంటే ఒత్తి చూస్తున్నా, మత్తు ఉందా చేతికి, మత్తు చేశారా, ఇంకేడన్నా తగులుతుందా నీకు మత్తు అని అడుగుతున్నాను అనమాట. చేతికే మత్తుగా ఉంది, స్పర్శ తెలియట్లేదు, ఒళ్ళంతా స్పర్శ తెలుస్తుంది అని చెప్తున్నాడు. అప్పుడే ఆపరేషన్ చేసి తీసుకొచ్చారు. ఇంకప్పుడు ఇంకా వెళ్ళామన్నమాట. నేను మా అమ్మ వెళ్ళాము ఆ గదిలోకి. యువతల గదిలో తీసుకొచ్చారు. ఐసీయూ అనమాట ఇది. ఇంక ఈ గదిలో ఉంచారు. ఈ నైట్ అంతా ఇక్కడే ఉంచేశారు. తెల్లారి మామూలు రూమ్కి షిఫ్ట్ చేశారనమాట. ఇంక ఇంటికి ఆడ నుంచి ఆడికి వెళ్ళేసరికి చెయ్యి వంకర పోయింది. ఇంకా గబగబా ఇంటికి కూడా రాకుండా అటు నుంచి అటే నరసరావుపేట తీసుకెళ్ళాను, ఆర్థోపెడిక్ దగ్గరికి. ఆయన చూసి ఇరిగిందమ్మ చెయ్యి అని చెప్పారనమాట. ఇప్పుడిప్పుడే మత్తు వదులుతుంది చూడండి, కళ్ళు మూస్తున్నాడు, తెరుస్తున్నాడు. ఇంకా కొంతసేపు ఒక అరగంట సేపు అయితే మెలకుగానే ఉన్నాడు. ఆపరేషన్ చేసి తీసుకొచ్చాక ఒక అరగంట సేపు మాట్లాడాడు. అరగంట తర్వాత నిద్రపోయాడు. సాయంత్రం 6:30కి అయిపోతే ఆపరేషను, రాత్రి 11:30 వరకు నిద్రపోయాడు. ఇంకా లేచి ఇంక అప్పటి నుంచి ఇంక నిద్రపోలే, ఇంక నొప్పి పుడుతుందని ఏడుస్తున్నాడు అనమాట. కళ్ళమ్మట పడపడ కారుస్తున్నాడు. అదిగోండి చెయ్యి వంకర వచ్చింది చూడండి, ఇరిగి క్లియర్గా చూపిస్తున్నా చూడండి. అది ఇప్పుడు ఆటోలో బయలుదేరా అనమాట. ఆటోలో బయలుదేరిన కూడా ఒక క్లిప్ తీసాను మీకు చూపిద్దామని నేను.
అదిగోండి చెయ్యి పూర్తిగా వంకర వచ్చేసింది. ఫాస్ట్గా ఆటో మాట్లాడుకొని బయలుదేరానమాట. ఆలస్యం అయితే మళ్ళీ చేతికి ఏమైనా అయితే చెయ్యి వంకర రాగానే చూడంగానే భయం వేసింది నాకు. ఇదిగో హాస్పిటల్కి కూడా వచ్చేసామన్నమాట మేము. రాగానే ఓపీ రాపిచ్చాను. ఎక్స్రేకి వెళ్ళామన్నమాట. ఎక్స్రే కాడికి వెళ్ళాక అదిగోండి ఎక్స్రే తీస్తుంటే మెలికలు తిరుగుతున్నాడు అసలుకి, నొప్పి పుడుతున్నాను అల్లాడిపోతున్నాడు అసలుకి. చెయ్యి పట్టుకోనేట్లేదు ఎవరిని. చెయ్యి మరి పట్టుకోకుండా ఎక్స్రే ఎలా తీయాలి? చాలా బాగా చూసారు హాస్పిటల్ అయితే మంచిగా అసలుకి. వెంటనే వెళ్ళిన తెల్లారే ఆపరేషన్ చేశారు. ఆరోగ్యశ్రీ పెట్టారు. 24 గంటల లోపులోనే వెంటనే పోంగల్ని ఎక్స్రే తీశారు, బ్లడ్ టెస్టులు చేశారు, అన్నీ చేశారు గబగబా. తెల్లారి పొద్దున్నే ఆ రోజు ఇంక పోంగల్ని బెడ్ ఇచ్చారనమాట. తెల్లారి ఉదయాన్నే సాయంత్రం 6 గంటలకల్లా ఆపరేషన్ చేస్తారు. మేము వెళ్ళింది సాయంత్రం 3 గంటలకు వెళ్తే తెల్లారి 6 గంటలకల్లా ఆపరేషన్ కూడా అయిపోయిందనమాట. అదిగోండి చెయ్యి ఎక్స్రే కూడా చూపిస్తున్నారు చూడండి, క్లియర్గా ఇరిగిపోయింది చెయ్యి కనిపిస్తుంది అక్కడ తెల్లగా మనకి, పూర్తిగా ఇరిగిపోయింది ఎముక అయితే ఇరిగిపోయి ఖాళీ కూడా వచ్చిందంట. 3 రాడ్లు వేసారండి. చూసారు కదా ఇందాక ఫస్ట్ ఫస్ట్ చూపించింది. ఇది స్లాబ్ వేసారు. స్లాబ్ అంటే ఫస్ట్ బాగా చేయి వాపు వచ్చేసింది. మీకు చూపించిన దాని మీద ఇంకా వాపు వస్తే పోగానే ఆ కట్టు అనేది ఒక అట్ట లాంటిది పెట్టి దానికి ఒక కట్టు కట్టారనమాట. కట్టు కట్టి తెల్లారి ఆపరేషన్ అనేది చేశారనమాట. ఇది స్లాబ్ వేశారు. స్లాబ్ వేసి ఇంకా ఇదిగోండి ఆరోగ్యశ్రీకి ఫోటోలు తీసుకుంటున్నారు వాళ్ళు, వీడియో ఫోటోలు తీసుకుంటున్నారు. ఇది ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లే ముందనమాట. ఇది సెలైను అది పెట్టారనమాట. ఇంకా కట్టుప్పదిలా ఇదిగోండి డ్రెస్ మార్చమని వాళ్ళు డ్రెస్ ఇచ్చారు. డ్రెస్ అయితే మార్చేసాను అనమాట నేను. ఇంకా చాలా డల్గా ఉన్నాడు, భయం పుడుతుందంట ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తానికి. అదిగోండి వాళ్ళు బాగా మంచిగా మాటలు చెప్తా తీసుకెళ్లారు. ఏమవదురా, ఏం కాదు, మేమందరం ఉన్నామని చెప్పి ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్లే వరకు ఉన్నాను. ఇంకా తర్వాత లోనికి రానివ్వరు కదా ఎవరిని.